ఖచ్చితంగా ఎక్కడో దగ్గర కలుపుతున్నారు దాన్ని. ఏంటి రెడ్ బుక్ ఆయన భయపిస్తున్నదా, లేకపోతే రెడ్ బుక్ని ఒక భూతంలా చూపించే ప్రయత్నమా?
ఏమో భూతం అనండి లేకపోతే పంచభూతం అనండి, లోకేష్ కూడా అదే అమలు అవుతుంది ముమ్మాటికి. అది నేను ప్రజల అమ్మ మ్యాండేట్ ఇచ్చింది రెడ్ బుక్ కానీ లోకేష్ చెప్పాడండి, చెప్పారు కదా.
అవును. అవును.
మంత్రి, యువ నాయకుడు, దాదాపు కీలక నేత ఆయన. ఇప్పుడు మిగిలిన మంత్రులందరూ ఒక ఎత్తు, నిండు చంద్రుడు ఒక వైపు అన్న పద్ధతిలో అక్కడ కథ నడుస్తూ ఉంది. పైగా ఆయన స్వయంగా mandate is for the red book అని లోకేష్ చెప్పిన తర్వాత ఇప్పటికి ఒకటి రెండు చాలా చర్యలు తీసుకున్న తర్వాత, ఇంకోటి రెడ్ బుక్ కోసం పెట్టిన పోస్టర్స్లో ఇవన్నీ చేయడానికి ఒక 10 ఏళ్ళు మాకు కావాలని కూడా తెలుగుదేశం పార్టీ అనేక చోట్ల 10 ఏళ్లలో మార్పు తెస్తే 5 ఏళ్లే కదా అధికారానికి, 10 ఏళ్ళు.
అవును. అవును.
కాబట్టి రెడ్ బుక్ వాళ్ళు అలాగే వినియోగిస్తున్నారు, వీళ్ళు కూడా దాన్నే ప్రధానంగా తీసుకొస్తున్నారు. జగన్ భయపెట్టాడా, భయపడుతున్నాడా, దాన్ని చూపించి ప్రజలను భయానికి గురి చేయాలనుకుంటున్నాడా తెలియదు. కానీ రెడ్ బుక్ అయితే రాజ్యం, దాని చుట్టూ రాజకీయం నడుస్తుంది.
ఇది పొలిటికల్ స్ట్రాటజీ అనుకోవచ్చా వైసీపీ?
ఖచ్చితంగా అంతే కదా. అంటే మీరు వాళ్ళ హామీలు వాళ్ళు అమలు జరపకుండా రెడ్ బుక్ ఏంటి, వాళ్ళ హామీలు అమలు చేయాలి కానీ ఎంతసేపటికి మమ్మల్ని అరెస్ట్ చేయటం, మా మీద కేసులు పెట్టడము, లేకపోతే మాది చేయటము, ఈ రెడ్ బుక్ అధికారులు ఇదేనా అనేది వాళ్ళు పోస్ట్ చేస్తున్న ప్రశ్న.
ఓకే.
సో దానికి వాళ్ళు ఇస్తున్న ఇంటర్ప్రిటేషన్, వ్యాఖ్యానం ఏంటంటే తమ వాగ్దానాలు అమలు చేసే చిత్తశుద్ధి శక్తి లేదు కాబట్టి డైవర్షన్ కోసం రెడ్ బుక్ తీసుకొస్తున్నారు అనేది. కాబట్టి రెడ్ బుక్ టార్గెట్ అనే దాంట్లో డైవర్షన్ కూడా ఉంది ప్రభుత్వానికి, దాని మీద జరగాలని చూస్తున్నారు. అందుకే జగన్ కానీ దాన్ని పదే పదే చెప్తున్నారు. మూడోది కూడా ఇంకో కోణం కూడా ఉండొచ్చు. సాధారణంగా ప్రజాస్వామ్యంలో పద్ధతి ప్రకారం వెళ్ళాలి, కక్ష సాధింపొద్దు, అది చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు కదా. కాబట్టి ఇవన్నీ అటు ఆ దిశలో దారితీస్తున్నాయి. ఢిల్లీలో కూడా వెళ్ళి ర్యాలీ చేసి వచ్చారు కదా.
అవును.
సో అలాంటి ఒక మెసేజ్ కూడా ఇవ్వదలుచుకున్నారు, red book message. Red book ద్వారా ఇవన్నీ కూడా కాలరాసి మా మీద సాగిస్తున్నారు కక్ష సాధింపు అనే ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నట్టు కనిపిస్తుంది. అది వ్యూహమే.
ఓకే సార్, ఏంటి అవును.
అలా జరుగుతున్నాయి ఘటనలు, అవి వీళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు కదా, మాకు ఇష్టం లేదు, అందరూ ఇష్టం లేదు అంటున్నారు. అదేదో సామెత చెప్పినట్టుగా అక్కడ అది మటుకు మాయమైపోతుంది.
సార్, ఏంటి కడప గడప నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రక్షాళన మొదలుపెట్టారు, చాలామందికి పదవులు ఇచ్చారు ఆయన పార్టీకి సంబంధించి.
యా
సో ఎలా చూడాలి ఇంకా పూర్తి స్థాయిలో వచ్చే ఎన్నికలకి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు ఎప్పటి నుంచి?
అసలు ఏంటి వారు మొన్ననే కదా ఎన్నికలు, ఇంకా 3 నెలలు కూడా పట్టుమని 100 రోజులు శతదినోత్సవం కూడా జరగలేదు, అప్పుడే వచ్చే ఎన్నికల గురించి.
అవును.
అంటే మన రాజకీయ పార్టీలు, మన వ్యవస్థ ఎలా తయారైందంటే ఇది ఒక కార్పొరేట్ ఎంటర్ప్రైజ్ లాగా from election to election, again election, next election అని ఇంతే తప్ప కమిట్మెంట్ ఇది పబ్లిక్, పబ్లిక్ మూవ్మెంట్, తర్వాత రాజకీయ బాధ్యతలు, విధానపరమైన అంశాలు, వీటి మీద ఫోకస్ దాదాపు ఉండట్లేదు.
అవును. అవును.
వాస్తవంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లేకపోతే వైసీపీ ప్రధాన ప్రతిపక్షంగా అనేక సమస్యలు మీరు చేయాలి. మొన్న నేను విజయవాడ వెళ్ళాను, అక్కడ ఆ రోజు వాలంటీర్ల ర్యాలీ జరుగుతుంది, నిన్న కూడా సచివాలయం వాళ్ళు ఏదో చేశారు, ఇట్లా చాలా జరుగుతున్నాయి. ఉపాధ్యాయులు వాళ్ళు విధానపరంగా ఏం రావాలని చెప్తున్నారు, నిరుద్యోగులు, ఈ విషయాల కదా ప్రతిపక్షం పని చేయాలి. వీటి బదులు వచ్చే ఎన్నికలకు ఎలా సిద్ధం కావాలి, ఇప్పటి నుంచి వ్యూహం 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 అని. వీళ్ళు గెలిచి ఓడిన వాళ్ళు అంటే సరే మళ్ళీ రావాలని, గెలిచిన వాళ్ళు కూడా అదే, గెలిచిన వాళ్ళు కూడా అంతే. విజయవాడలో ఇదివరకు ప్రైవేట్ సిటీ బస్సులు ఉండేవి, చాలా రోజులు చాలా ఉద్యమం జరిగింది కదా. ఆఖరికి ఐఏఎస్ ఎన్టీఆర్ కార్యదర్శిగా ఉన్న రాఘవేంద్రరావు గారు కూడా దాని కింద సిటీ బస్సు యాక్సిడెంట్లో అవి ఏం చేసేవంటే station to station, destination to destination భయంకరమైన స్పీడ్తో పోతాయి.
ఓకే, అంటే ముందుగా వస్తే
మళ్ళీ అక్కడ ఉండే అంతే డెస్టినేషన్లో ఉండే, అంటే ప్యాసింజర్లు ఎక్కువ మంది వస్తే ఎక్కించుకోవడం, ఎక్కువ కలెక్షన్ రావటం,
ఎక్కువ రౌండ్స్ వేయడం.
రౌండ్ చేయడం, మిగతా వాళ్ళకంటే ముందు అక్కడికి వెళ్ళిపోవాలి, మళ్ళీ ఎక్కించుకోవడానికి ఎక్కువసేపు ఉండాలి. రాజకీయ పార్టీలు కూడా ఎన్నికలు అనేటటువంటి స్టేషన్లో ఎక్కువ కాలం ఉంటున్నాయి, మిగిలినటువంటి కాలంలో సాధారణ 5 ఏళ్ళు పని చేయాలి కదా.
అవును
ఇప్పుడు అప్పుడే వచ్చే ఎన్నికల గురించి ఆలోచిస్తే అవి కలలు కనడమే అవుతుంది తప్ప ఉపయోగం ఉంది. ఉదాహరణకు ఆయన వైసీపీ విషయమే తీసుకుంటే సిద్ధం సిద్ధం అని సభలు పెడుతున్నప్పుడు అంతా కూడా బ్రహ్మాండంగా ఎటు చూసినా విజయంలాగా కనపడింది వాళ్ళకు.
అవును
ఇప్పుడు తర్వాత ఏమైంది? కాబట్టి ఈ యుగంలో చాలా మార్పులు తక్షణం వచ్చేవి, అవన్నీ ప్రజలను ప్రభావితం చేస్తాయి. 5 ఏళ్ల ముందు, 4 ఏళ్ల ముందు అదొకటే ధ్యాసలో ఉండడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. ఇంకా రెండోది అండి, నాయకులు కొంతమంది పార్టీ మారుతున్నారు, అసంతృప్తి పెరుగుతుంది. ఆఖరికి అజయ్ కల్లం లాంటి ఆయన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా చేశారు కదా చంద్రబాబు హయాంలో, కాస్త బ్యాలెన్స్డ్ అది ఇది ఆయన కూడా నిన్న చెప్తున్నాడు.
అవును
ఆయన తమ ఓటమికి దారితీసిన కారణాలు ఏంటి, తప్పులేంటి, ఇవన్నీ చాలామంది ఇప్పుడు విశాఖ ఎంపీ వైవి సత్యనారాయణ చెప్తున్నాడు, ఎంవివి, లేకపోతే ఇంకో చోట ఇంకొక ఆయన చెప్తున్నాడు.
అవును, ఎంవివి సత్యనారాయణ.
సో మా లోపాలు అని అవునన్నా కాదన్నా వస్తుంది. నిన్న జగన్ కూడా వాళ్ళ లాయర్ల మీటింగ్లో మాట్లాడుతూ సమావేశంలో మేము ఇంకా ఏదైనా మీరు చెప్తే తప్పులుంటే కొంత దిద్దుకోవడానికి, మెరుగుపరచుకోవడానికి ప్రయత్నిస్తామని కూడా మొదటిసారి అలాంటి ఒక మాట అంటున్నాడు. సో ఈ నేపథ్యంలో ముందు ఇల్లు చక్కదిద్దుకోకపోతే భవిష్యత్తు కష్టం, నిలదొక్కుకోవడం కష్టం అన్న ఒక మెసేజ్ జగన్కి అందిందని మనం భావించాలి. ఆయన అందింది, దాన్ని ఒప్పుకుంటూ అక్నాలెడ్జ్ చేస్తున్నారు అనుకోవాలి.
ఓకే,
చారిటీ బిగిన్స్ అట్ హోమ్ అంటారు కదా, ఇంటి దగ్గరే ఏదైనా మొదలు పెట్టాలని కడపలోనే ఇది మొదలు పెట్టారు.
అవును,
అందులో రవీంద్రనాథ్ వాళ్ళ మేనమామ కదా, ఆయన్ను పెట్టి మొదలు పెట్టారు.
మేనమామ.
ఇంకా అలాంటి చాలా చర్యలు, అంటే బాస్ is in action.
అనే ఒక మెసేజ్ వైసీపీకి ఆయన పంపదలుచుకున్నట్టుగా కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు బొత్స గెలిచిన తర్వాత కూడా, బొత్స గెలవడం అనేది మొదటి ఊపిరి కదా, వీళ్ళు ఇదే అయిన తర్వాత వాళ్ళు వెనక్కు తగ్గటము.
ఊపిరి, అవును.
ఇప్పుడు బొత్స రాగానే లేళ్ళ ఆపరేట్ని శాసనమండలిలో రాజీనామా చేయించి బొత్సాని ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిష్ఠించడం అంటే he's taking quick decisions, reliable faces ఉంటే తప్ప కుదరదు అనే ఒక వాస్తవాన్ని ఇప్పుడు గుర్తిస్తూ ఉన్నారన్నమాట.
okay,
ఇది కింద వరకు తీసిపోతాడు. అలా గడ్డికోట శ్రీనాథ్ రెడ్డి గారిని, శ్రీకాంత్ రెడ్డి గారిని, వీళ్ళంతా విశ్వాసపాత్రులు, సన్నిహితులు, గట్టిగా ఉండే వాళ్ళ మీద ఆయన హీస్ బెట్టింగ్ అనిపిస్తుంది.
అవును అవును,
ఇంకోటి మీరు చూస్తే పవన్ కళ్యాణ్ ఈరోజు మీరు I think 99లోనే అనుకుంటా, కడప మీద కూడా జనసేన దృష్టి పెట్టిందని, చంద్రబాబు నాయుడు ఏమో అంతకుముందు నుంచి మొత్తం కడప మీద చాలా కీలకంగా పెట్టారు.
దృష్టి పెట్టింది, అవును.
అందుకే కదా జగన్ కూడా మెజారిటీ తగ్గింది. చాలా స్థానాలు దాదాపు ఒకటో రెండో వచ్చాయి అంతే వీళ్ళకు. అది కంచుకోటగా ఏం లేదు, మొన్న ఎన్నికల్లో అది మంచుకోటలా కరిగిపోయింది. దాన్ని మళ్ళీ అక్కడ ఉంటే తప్ప, ఆ పునాది కాపాడుకుంటే తప్ప తన భవిష్యత్తుకు కష్టం అనేది తెలుసు. అందుకని ఆయన I think he starting from there.
సరే,
బహుశా ఎక్కువ రోజులు అక్కడ ఉంటాడు కూడా.
అవును
మీరు చూడండి, ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి ప్రజా దర్బార్ ఎక్కడ పెట్టాడు? పులివెందుల్లో పెట్టాడు.
అవును అవును,
నియోజకవర్గంలో అనుకున్నప్పటికీ మోర్ యాజ్ కడపలో తన బేస్ కాపాడుకోవటం అన్నది బేస్ క్యాంప్, బేస్ క్యాంప్గా దాన్ని మళ్ళీ పెంచుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నట్టు అర్థమవుతుంది.
కరెక్ట్, అంతే కదండి, ఎవరికైనా అంతే కదా. ఓకే సార్, ఇందులో చాలా కీలకమైన అంశం జగన్మోహన్ రెడ్డి గారు,
కానీ చాలా పేర్లు కనపడలేదు, సజ్జల రామకృష్ణారెడ్డి ఇట్లాంటివి.
అదే అంటున్నాను.
మరి వాళ్ళ
ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నది ఏంటంటే సజ్జల గారు ఎక్కడున్నారు, ఆయన సకల శాఖ మంత్రి అది ఇది అని పెద్ద హడావుడి చేశారు. ఇప్పుడు ఆయన ప్రయారిటీ